మిథున రాశి వారి యొక్క వారఫలాల గురించి మనం తెలుసుకుందాం. 31 august 2025 ఆదివారం నుంచి సెప్టెంబర్ 6, 2025 శనివారం వరకు మిథున రాశి వారి యొక్క వారఫలాల గురించి మనం చూసుకున్నట్లయితే, ఈ రాశి వారికి జన్మరాశిలో బృహస్పతి, ద్వితీయంలో శుక్రుని సంచారం, తృతీయంలో రవి బుధ కేతువులు సంచారం, అర్ధాష్టమ కుజుడు, భాగ్యస్థిత చంద్రరాహులు, దశమంలో శనైశ్వరుడు వక్రగతి. ఇక మిథున రాశి వారికి ఈ వారం అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. ప్రతి వ్యవహారంలో కూడా ఆశించిన దానికన్నా నూతన అవకాశాలు మిమ్మల్ని వరించేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇప్పటి వరకు ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఇబ్బంది పడేటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించబడతాయి. గురుబలంతో కూడుకున్నటువంటి మిథున రాశి వారికి చక్కటి గ్రహస్థితితో కూడుకున్నటువంటి ఫలితాలు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. నూతన ఉద్యోగ అవకాశాలు యోగిస్తాయి. వృత్తి వ్యాపారాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారుగా చెప్పుకోవచ్చు. ప్రయాణాల విషయాల్లో కాస్త శ్రద్ధ తీసుకోవటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. దశమస్థిత శని వక్రగతిలో ఉండటం వల్ల శ్రమతో కూడుకున్న కార్యాచరణ, అలసట, ఒత్తిడి భారం, మానసికంగా కొంత శారీరకంగా కొంత ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశం ఉంది. అయినప్పటికీ జన్మ బృహస్పతి, తృతీయ రవిబుధుల సంచారం వల్ల ఆరోగ్య విషయాల్లో మెరుగైన ఫలితాలు సాధించుకుంటారు. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు లభిస్తాయి. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. అయితే ఈ వారం ప్రారంభంలో ప్రతి వ్యవహారంలో సానుకూల పరిస్థితులు ఉన్నప్పటికీ వారాంతంలో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. కాబట్టి రుణ సంబంధితమైనటువంటి సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందుతారు. కాబట్టి ఈ రాశివారు లీగల్, స్పెక్యులేషన్, కోర్టు వ్యవహారాలు విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించడం ఈ వారాంతంలో చెప్పదగ్గ సూచన. మిథున రాశి వారికి దశమ శనైశ్వరుడి యొక్క సంచారం వల్ల విద్యార్థుల విషయంలో చాలా ప్రోత్సాహకరంగా ఉంది. ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. Iron, oil speculation, motor field, exporting, importing లాంటి వ్యాపారస్తులకు ఫైనాన్షియల్గా కొంత సమయానికి ఆర్థికపరమైనటువంటి వెసులుబాటు దొరక్కపోవటం, కాస్త ఒత్తిడి భారం అనేది వారాంతంలో పెరిగేటువంటి అవకాశం ఉంది. కానీ వారం ప్రారంభం నుంచి ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకుంటారు మిథున రాశి వారికి. భాగ్యస్థిత చంద్రరాహుల యొక్క సంచారం వల్ల ముఖ్యంగా సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేవారు ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు, share market, finance, exporting, importing, litigation, legal, speculation లాంటి వ్యవహారాల్లో తగిన జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. మిథున రాశి వారు తలపెట్టేటువంటి ప్రతి పనిలో కూడా ఒక చక్కటి ప్రణాళికతో ముందుకెళ్ళినట్లయితే విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.
ఈ వారంలో ఈ రాశి వారికి వృత్తి వ్యాపారాల విషయంలో సానుకూల పరిస్థితులు ఉంటాయి. వ్యవసాయదారులకు ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకు సానుకూలమైనటువంటి ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగస్తులకు చాలా ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. మరి మిథున రాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ వారంలో అర్ధాష్టమ కుజుని సంచారం, భాగ్యస్థిత రాహుదోష నివారణకు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు ప్రతిరోజు చదువుకోవటం అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది మిథున రాశి వారికి. దీంతోపాటు మంగళవారం రోజు వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి. స్వామివారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. స్వామి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయండి. మీరు చేయబోయేటువంటి ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు.